నల్లగొండ తర్వాత ఇక్కడ సూర్యాపేట, నల్లగొండకు సూర్యాపేటకు సంబంధించి ఓ రకరకాల కథా కమావేశు. అంటే పార్టీలు ఎట్లుంటాయి, తర్వాత ఉన్నటువంటి నాయకులు ఎట్లుంటారు, అసలు ఎవరి కోసం పనిచేస్తారు, ఇవన్నీ చెప్పడానికి telangana rajyadhikara party ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ గారు మనకు లైన్లో ఉన్నారు. ఒకసారి ఏం జరిగింది అసలు, యాక్చువల్గా అక్కడ జరిగింది ఏంది, కథ ఏంది, అసలు పార్టీల నాయకులు ఎట్లా వ్యవహరిస్తారనే విషయాన్ని ఆయన చెప్తాడు. అన్న నమస్తే.
అన్నా good morning.
Good morning. Good morning అన్న. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది, పరిస్థితి ఏంది?
అన్నా ఏం లేదు, సూర్యాపేట మున్సిపాలిటీలో 48 వార్డులు ఉన్నాయన్న. 48 వార్డులలో దాదాపు 28-29 మంది బీసీలు గెలిచారు.
ఓకే
ఒకే ఒక ఆర్య వైశ్యులు గెలిచారు.
ఓకే.
ఆ ఆర్య వైశ్యులు కూడా Congress పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ ఎప్పుడు సంబంధం లేనటువంటి వ్యక్తి,
ఆహా, Congress పార్టీకి సంబంధం లేని వ్యక్తి ఇంతకుముందు గతంలో.
లేని వ్యక్తి. ఆయన జగదీశ్వర్ రెడ్డి బినామీ జగదీశ్వర్ రెడ్డి దగ్గర కాంట్రాక్టుగా పనిచేసినటువంటి వ్యక్తి, వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు జగదీశ్వర్ రెడ్డి పనులన్నీ కాంట్రాక్ట్ చేసినటువంటి వ్యక్తి. అన్ని ఆధారాలు సూర్యాపేటలో ఉన్నాయి.
ఓకే.
అలాంటి వ్యక్తిని జగదీశ్వర్ రెడ్డి, దామోదర్ రెడ్డి వర్గము, రమేష్ రెడ్డి వర్గం ముగ్గురు కలిసి కూడగట్టుకొని తలా 10-10 కోట్లు అతని దగ్గర తీసుకొని, ఇది బీసీలకు గనక ఇక్కడ ఇస్తే భవిష్యత్తులో బీసీ వాదం బలపడతా ఉంది కాబట్టి మనకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి దుర్మార్గపు ఆలోచనతోని మా బీసీ బిడ్డలు 28 మంది 29 మంది గెలిచి అందులో చైర్మన్ అర్హత కలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళ నోట్ల మన్ను పోసి ఇవాళ ఆ వ్యక్తిని తీసుకుని అక్కడ ఉన్నటువంటి Congress పార్టీ ఏ ఒక్క కార్యకర్త కానీ టీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క కార్యకర్త కానీ ఒప్పుకున్నా కూడా నేను ఛాలెంజ్ చేస్తానా. ఇలాంటి పరిస్థితులు. ఇంకోటి, ఆర్య వైశ్యులలో కూడా ఒక మొరిశెట్టి శ్రీనివాసు, ఒక కెక్కిరేని శ్రీనివాసు లాంటి వాళ్ళు Congress జెండా పట్టుకొని అనేక ఏళ్ల నుంచి కొట్లాడేటోళ్ళు.
ఎస్, అవునవును.
వాళ్ళని పక్కకు పెట్టి ఈ నాయకుని తీసుకొని వచ్చి, అంటే 10 ఏళ్ళు అధికారం లేకపోయినా కొట్లాడి తలపడ్డ వాళ్ళందరినీ పక్కకు పెట్టి జగదీశ్వర్ రెడ్డి వ్యూహంతోని జగదీశ్వర్ రెడ్డి మనిషిని తీసుకొని వచ్చి ఇళ్ళ పెట్టి వాళ్ళగా డబ్బులు తీసుకొని వాళ్ళ సూర్యాపేటలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరి నోట్ల మన్ను పోసినటువంటి పరిస్థితి అన్న.
ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు చైర్పర్సన్ ఎవరు, ఏ పార్టీ?
చైర్పర్సన్ Congress లోకి పంపించి ఆయన నిలబడ్డ కాడ డమ్మీని బీఆర్ఎస్ క్యాండిడేట్ పెట్టి ఈయనని గెలిపించి 10-10 వేలు ఓట్లకు ఇచ్చి గెలిపించుకొని ఇవాళ ఇండైరెక్ట్ గా మళ్ళీ ఆయన మనిషి చైర్మన్.
ఇప్పుడు కాకపోతే ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ Congress ఒక్కటే అయినట్టు ఒక రకంగా ఇప్పుడు.
ఒక్కటే అంటే ఇవాళ 11 సీట్లకు వాళ్ళు పడిపోయి అన్ని చోట్ల డమ్మీ క్యాండిడేట్ పెట్టారు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే బీసీల నోట్ల మన్ను పోయటానికి ఒక వ్యూహాన్ని రచించారు ముగ్గురు రెడ్లు కలిసి. కాబట్టి
అంటే Congress ఉన్నోళ్ళు, తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నోళ్ళు.
అందరినీ అంటే Congress పార్టీల మన టీఆర్ఎస్ పార్టీల చైర్మన్ క్యాండిడేట్ డిక్లేర్ చేయమని మాజీ చైర్మన్ ఉండు గండూరు ప్రకాష్ వాళ్ళు కూడా కొట్లాడారు.
ఓకే.
అంగిరేకల నాగార్జున గారు కొట్లాడిండు, నిమ్మల శ్రీనివాస్ కొట్లాడిండు. అంటే వీళ్ళు టీఆర్ఎస్ క్యాండిడేట్ ని చైర్మన్ అభ్యర్థిని ప్రకటిస్తే మళ్ళీ వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని ఏడ గెలుస్తారని ఈయన ప్రకటించకుండా వాళ్ళతోని Congress క్యాండిడేట్ ప్రకటింపజేసి వాళ్ళతో డబ్బులు పంపిణీ చేయించి ఒక్కడు గెలిస్తే నా 28 మంది 29 మంది గెలిచిన బీసీలని ఎస్సీ ఎస్టీ మైనార్టీలతో కలుపుకుంటే మొత్తం వాళ్ళే ఉండి ఒక్కరిని తీసుకొని వచ్చి మున్సిపల్ చైర్మన్ చేసి ఇవాళ మేము Congress పార్టీతోనే సూర్యాపేటకు న్యాయం అనేటటువంటి దుర్మార్గ మాటలు మాట్లాడుతూ ఉండరన్నా. ఇక్కడ ఉన్నటువంటి బీసీలు అధికారాన్ని వాళ్ళ ఆగడాలను చూసి భయపడి నోరు మెదిపే పరిస్థితి లేదు.
సో
కానీ వాళ్ళ అంతరాత్మ క్షోభిస్తా ఉందన్న. Congress పార్టీల దామన్న దామన్న అని తిరిగినటువంటి వాళ్ళని రమేష్ రెడ్డి మనుషులు తీసుకుపోయి ఓడించారు. రమేష్ అన్న రమేష్ అన్న అని పనిచేసినటువంటి వాళ్ళని దామన్న మనుషులు తీసుకుపోయి ఓడించడం, రమేష్ రెడ్డి మనుషుల్ని వాళ్ళు ఓడిపోయడం. అంటే రెండు ఈ నాయకుని దగ్గర తిరిగితే ఆ నాయకుడు, ఆ నాయకుని దగ్గర తిరిగితే ఈ నాయకుడు, ఈయన మనిషి కావద్దని ఆయన, ఆయన మనిషి కావద్దని ఈయన, ఇద్దరు పొత్తులో మళ్ళీ జగదీష్ రెడ్డి మనిషిని తీసుకొచ్చి సూర్యాపేట ప్రజల కంటే ఆయన వేల కోట్ల కాంట్రాక్ట్ చేసిన సూర్యాపేట మొత్తం ఏ వార్డుకు పోయినా ఆయన చేసిన పని. అంటే ఒక కాంట్రాక్టర్ తీసుకొని వచ్చి ఇన్నాళ్ళు కష్టపడ్డ కార్యకర్తలందరి నోట్ల మన్ను పోసిరన్న.
ఓకే.
దీనికి కారణం ఏంటంటే బీసీ వాదం బలపడతా ఉంది. బీసీలను చైర్మన్ చేస్తే భవిష్యత్తులో మాకు ఏం ఉండ పుట్టగతులు లేకుండా పోతే దుర్మార్గపు కుట్ర చేసారు. అక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజలందరూ కూడా మీరు తెలియజేయండి అన్న, ఇప్పటికైనా ఆలోచన చేయమని చెప్పిన. ఒక్క Congress మీరు ఇప్పుడు అందులో గెలిచినటువంటి Congress పార్టీ కౌన్సిలర్లకు ఒక్కరికి ఫోన్ చేసి ఈయన ఎన్నడైనా పార్టీ జెండా మోసిండా, ఈయన పార్టీకి పనిచేసిండా అని అడగండి.
ఓకే.
పోనీ జగదీశ్వర్ రెడ్డి కాంట్రాక్ట్లు అన్ని ఈయనే చేసిండా ఇంకెవరైనా చేసినా కూడా అడగండి.
ఎస్, వనపర్తిలో కూడా ఇదే జరిగిందన్న. వనపర్తిలో ఏమైంది, ఇప్పుడు వనపర్తిలో ఒకే ఒక్కరు అగ్రవర్ణాల వారు గెలిచిండ్రు, మిగతా వారందరూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలే.
అన్నా
బీసీలే అత్యధికంగా ఉన్నారు.
అన్నా అన్నా
ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఒక బీసీని కావద్దని చెప్పేసి ఒక్కరే ఉంటే, అంటే జనరల్ మహిళ వచ్చింది అక్కడ, జనరల్ మహిళ రిజర్వేషన్ వస్తే ఆ జనరల్ మహిళ కాడ ఎట్టి పరిస్థితుల్లో బీసీలు కావద్దనే ఉద్దేశంతో జనరల్ మహిళ అనగానే కథం ఒక ఆమెను తీసుకొచ్చేసి అగ్రవర్ణ ఆమెను తీసుకొచ్చేసి పెట్టేసారు ఇప్పుడు చైర్పర్సన్.
అన్నా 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 అన్న నేనేమంటున్నాంటే ఇంత అన్నా ఇంత అన్యాయం ఏంటంటే ఇంత పెద్ద చైతన్యం నడుస్తున్నా కూడా ఇవాళ దుర్మార్గంగా అంటే Congress పార్టీని నమ్ముకొని ఉన్నటువంటి కార్యకర్తల నోట్లే ఇంత పత్తి గారి నోట్ల మన్ను పోస్తా ఉంటే ఎట్లా ఈ సమాజం ఊకుంటది?
ఇక్కడ మనం అర్థం చేసుకో, చెప్పండి. ఎస్
అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు అసలు ఎందుకు ఓపిక పడుతున్నారు? నిజంగా అక్కడ ఒక ఊర రామ్మూర్తి డాక్టర్ అన్న, ఆయన ఎప్పటి నుంచో Congress పార్టీ అంటే ఆయన అనేక సందర్భాలు మాట్లాడితే Congress పార్టీ ఉంటే నేను మున్సిపల్ చైర్మన్ అయితే జిల్లా పరిషత్ అంటే ఇట్లా ఎవరెవరైతే చైర్మన్ అర్హత అనుకుర్రో వాళ్ళందరినీ కూడా సైడ్ కొట్టడం కోసం ఇది ఒక పెద్ద అంటే ఇది సూర్యాపేట ప్రజలకు మీరు గుర్తు చేయండి అన్న.
అన్న.
ఒక్కసారి సూర్యాపేట ప్రజలందరూ ఇప్పుడు మాకు ఆయన చైర్మన్ అయిన క్యాండిడేట్ తోనే మాకేం ఇబ్బంది లేదు, కానీ అసలు ఆయన కూడా కళ్ళలో కూడా ఊహించలే ఇవాళ ఆయన చైర్మన్ అని, ఎందుకంటే కాంట్రాక్ట్ చేసుకుంటాడు.
ఎస్.
వీళ్ళంతా బీసీల నోట్ల మన్ను పోయటానికి ముగ్గురు రెడ్లు కలిసి ఆడుతున్నటువంటి నాటకంలో భాగమే ఇవాళ సూర్యాపేట మున్సిపల్. అక్కడ మొరిశెట్టి శ్రీనివాస్ అనేట ఆయన మొదటి నుంచి Congress పార్టీ నాయకుడు, ఇవాళ కిక్రెన్ సీన్ అంటాడు ఫ్లోర్ లీడర్ గా పనిచేసిండు, Congress పార్టీలా చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తుండు.
ఓకే.
వాళ్ళందరి పక్కకు పెట్టి కొత్త నాయకుని తీసుకొచ్చి అంటే మనం ప్రజలలో బీసీలలో ఇంత చైతన్యం వస్తున్నప్పుడు కూడా ఇంతటి దుర్మార్గాలు కొడిగడుతున్నటువంటి ఈ Congress పార్టీని బొంద పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉందా లేదా సూర్యాపేట ప్రజలను అడగండి. సూర్యాపేటలో అంటే పార్టీల కోసం దామన్న కోసం కొట్లాడి సచ్చిన కుటుంబాలు ఉన్నాయి, రమేష్ రెడ్డి కోసం కిరోసిన్ పోసుకున్న కుటుంబాలు ఉన్నాయి.
ఎస్.
అయినా ఏం జరుగుతుంది? ఇవాళ ఏ అర్హత లేనటువంటి ఒక నాయకునికి ఏమో market committee, public club chairman ఉంటాయి, కానీ మరి ఇన్నేళ్ల నుంచి పార్టీ జెండాలు మోస్తున్నటువంటి ఆ Congress పార్టీ నాయకులకు మాత్రం చైర్మన్ అవకాశం వస్తే వాళ్ళకు దక్కకుండా బయట వాళ్ళని తీసుకొచ్చి సూర్యాపేట దిగుమతి చేయటం, ఈ సంస్కృతికి అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లే బాధ్యత వహించాలి. వాళ్ళు ఇప్పటికైనా బీసీల వాళ్ళ ఒంట్లో ప్రవహిస్తున్నటువంటి రక్తం బీసీలదే అయితే, బీసీ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అయితే ఇప్పటికైనా తిరుగుబాటు చేయకపోతే ఇది ఇంతకంటే ఎక్కువ చేసేది కూడా ఏం లేదన్న. నేను ఒక్కని అంటే ఇప్పుడు ఇలా అన్ని పార్టీలు ఒకటే అక్కడ, ఓన్లీ రాజ్యాధికార పార్టీ మాట్లాడడంతోనే వేనారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా సైడ్కు పోయి మళ్ళీ ఇప్పుడు కొత్త అంటే ఆయనను కాకుండా చేసినాం అనేటటువంటి ఆలోచనతోని ఈయనని తీసుకొని వచ్చి ముందర పెట్టిర్రు అన్న.
ఎస్. ఓకే, ఇప్పుడు మనం వైశ్యుడు అయితే మనకి ఏం అభ్యంతరం లేదు. కాకపోతే ఏంటంటే మిగతా పార్టీ జెండానే మోసినటువంటి వాళ్ళని పక్కకు పెట్టేసి ఇక్కడ పెట్టేసిండ్రు.
నేను అనేది అది పార్టీ జెండాలు మోసినటువంటి వయసులకు కౌన్సిలర్ కూడా పోటీకి అర్హత లేకుండా చేసిండు.
ఎస్,
ఎందుకంటే నీకాడ పైసలు ఉన్నాయి, నీకు అంటే పార్టీ కోసం పనిచేసినప్పుడేమో వాళ్ళు ప్రాణాలు అడ్డం పెట్టి పనిచేయొచ్చు, చైర్మన్ అవకాశం వచ్చినప్పుడు మాత్రం నీకాడ పైసలు ఉన్నాయని చెప్పి పైసలు ఉన్న వాళ్ళని దిగుమతి చేసుకొని, ఎందుకంటే ఆయన కాంట్రాక్ట్ లో చెప్పి వీళ్ళు సూర్యాపేటను దోపిడీ చేయొచ్చు.
అంతే,
అది అక్కడ సూర్యాపేట జరుగుతున్నటువంటిది. దీన్ని ఖచ్చితంగా గడప గడపకు Congress పార్టీ కార్యకర్తల ఇళ్లకు ప్రతి గడపకు నేను వెళ్తా అన్నా ఖచ్చితంగా వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ అంటే వాళ్ళ అంతరాత్మ క్షోభిస్తూనే ఉంది.
వెళ్ళండి. ఎస్,
కొంతమంది అందులో మన మిత్రులు కూడా రాపర్ శ్రీనివాస్ గౌడ్ అనేట ఆయన, బాలు గౌడ్ అనేట ఆయన అడిగినట, అసలు ఎవడు ఈయన, ఏంది ఈయన చైర్మన్ ఏంది, మేము జెండాలు పట్టుకున్నామని అడిగినా కూడా ఏ మీరు నోరు మూసుకోండి, ఎందుకంటే అధికారం వచ్చింది కదా, అధికారం వాళ్ళ చేతులు ఉంది కాబట్టి నోరు మూసుకోండి.
అంతే.
కానీ వాళ్ళ అధికారం ఉందని నోరు మూపిస్తారు. రేపు 2028 తర్వాత వాళ్ళ నోర్లకు ఎవడు తాళం వేస్తాడో చూసాం.
Yes yes,
అప్పటి వరకు నేను ఈ సూర్యాపేట ప్రజల పక్షాన, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పక్షాన మన కొట్లాట ఉంటూనే ఉంటది, మన చైతన్యాన్ని నింపుతూనే ఉంటాం. కానీ ఈ అగ్రవర్ణ పార్టీ నాయకులు ఇప్పటికైనా ఆలోచన చేయకపోతే వీళ్ళు అంతరించిపోతారు తెలంగాణ అనేటటువంటి వాస్తవాన్ని మీ ద్వారా ఈ సమాజానికి తెలియజేయండి అన్న.
thank you, thank you అన్న, thank you, thank you.
Okay, నమస్తే.
ఇగో ఇది పరిస్థితి చూసిరు కదా, సూర్యాపేటల కథ ఇట్లా నడుస్తున్నది. సూర్యాపేటలో ఏమైంది? సూర్యాపేటలో నిజంగా కూడా అసలు యాక్చువల్గా బీసీలు అక్కడ చాలామంది ఉన్నారు, తర్వాత బలమైనటువంటి నాయకులు ఉన్నారు. పార్టీ జెండానే పట్టుకొని పార్టీనే ఫైనల్ అని చెప్పేసి అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని పక్కకు పెట్టేసారు. అయితే వైశ్యులు ఎవరైనా ఉంటే మరి వైశ్యులని వేరే వాళ్ళని కూడా వైశ్యులు పెట్టడం మనకు అభ్యంతరం ఏం లేదు, కోమటి బిడ్డలు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి అనుకుంటాం. కాకపోతే ఏంటంటే పార్టీ జెండా పట్టుకొని కాకుండా అప్పటికప్పుడు వచ్చినటువంటి పారాచూట్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఇట్లా కట్టబెడతా ఉన్నారు. అది బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది దానికి, తర్వాత Congress సపోర్ట్ చేస్తుంది. ఇట్లా ఇక్కడ ఈ విషయాలల్లా అంటే బీసీలని రాకుండా చూడడానికి ఇక్కడ Congress అయినా తర్వాత బీఆర్ఎస్ అయినా అన్నీ ఒకటే అయిపోతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే క్లియర్గా మనకు లెక్క తేలిపోతుంది. చూసారు కదా, అక్కడ వనపర్తిలోనేమో అట్లా, ఇగో ఇక్కడనేమో సూర్యాపేటలో ఇట్లా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లనే జరిగినాయి.